tenali లోని 22వ Andhra battalion commanding officer colonel Akula Uday Kumar పర్యవేక్షణలో ఎన్సీసీ క్యాడెట్లచే తిరంగా సైకిల్ ర్యాలీని బోస్ రోడ్డు నుంచి ఐతానగర్లోని బెటాలియన్ ఆఫీస్ వరకు నిర్వహించారు. 170 మంది ఎన్సీసీ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. 22వ Andhra battalion commanding officer colonel Akula Uday Kumar నేతృత్వంలో నిర్వహించిన ఎన్సీసీ క్యాడెట్ల తిరంగా సైకిల్ ర్యాలీలో స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొంటూ భారత్ మాతా కీ జై, మాతరం మాతరం వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ తమ దేశభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో 22 Andhra battalion administrative officer colonel Mahesh మాట్లాడుతూ దేశమంతా ప్రజలు, విద్యార్థులు, వివిధ సంస్థలు హర్ఘర్ తిరంగా ర్యాలీ ఉత్సాహంగా జరుపుకుంటున్నారని, ఈ కార్యక్రమంలో విద్యార్థుల్లో మరియు ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడానికి మరియు జాతీయ సమైక్యతను బలోపేతం చేయడానికి ఉద్దేశించబడిందని చెప్పారు. స్వతంత్రం కోసం ప్రాణాలర్పించిన మహనీయులను, వారు దేశానికి అందించిన సేవలను స్మరించుకుంటూ భావితరాలకు స్ఫూర్తినిచ్చేందుకు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో KSM high school, NCR high school, Shri Ravi Sambaiah, municipal boys high school, Kendriya Vidyalayamu, NSSM high school మరియు VSR and NVR college NCC మరియు ఆఫీసర్లు పరిసా సర్దార్ కె స్వామి, కేర్టేకర్లు అశోక్, అర్జున్ మరియు 22వ Andhra battalion PI staff Subedar major Gurdeep Singh, Subedar Sevadev, Subedar Rakesh Kumar పాల్గొన్నారు.